అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదొక కీలకమైన మలుపు అని చెప్పొచ్చు. ఎన్నాళ్ళ నుంచో ఎంతోమంది అమరావతి రైతులు, రాష్ట్ర ప్రజలు కళ్ళల్లో ఒత్తులేసుకుని మరి ఎదురు చూస్తున్న శుభవార్త రానే వచ్చింది. అదే అమరావతికి కేవలం ప్రభుత్వం డిసైడ్ చేసిన రాజధాని మాత్రమే కాదు, భారత ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగబద్ధంగా ఫిక్స్ అవ్వబోతున్న ఏకైక రాజధాని. ఇది ఇచ్చే ప్రయోజనాలు ఏంటో చెప్తే ఆశ్చర్యపోతారు. గత 5 ఏళ్లుగా 3 రాజధానులని, కోర్టు కేసులని మనం చాలా గందరగోళాలు చూసాం. అసలు అమరావతి ఉంటుందా ఊడుతుందా అన్న భయం చాలామందిలో ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మారింది. కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగింది. ఏపీ విభజన చట్టానికి సవరణలు చేసి అమరావతి పేరుని గెజిట్లో ఎక్కించడానికి ముహూర్తం ఫిక్స్ చేసింది. అసలు ఈ గెజిట్ నోటిఫికేషన్ అంటే ఏంటి? కేంద్రం ఇప్పుడు ఎందుకు జోక్యం చేసుకుంటుంది? అసలు విభజన చట్టంలో ఆ సెక్షన్ 5(2) కథేంటి? దీనివల్ల అమరావతికి వచ్చే పవర్ ఏంటి? ఈ వీడియోలో పిన్ టు పిన్ క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అసలు ఇన్నాళ్ళు లేని చట్టబద్ధత ఇప్పుడెందుకు అవసరమైందో ఒక నిమిషం ఆలోచిస్తే మీకు గుర్తుండే ఉంటుంది. 2014లో రాష్ట్రం విడిపోయినప్పుడు పార్లమెంట్లో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని బిల్లు పాస్ చేశారు. అందులో సెక్షన్ 5(1) అలాగే 5(2) ఈ 2 పాయింట్లు ఉన్నాయి. సెక్షన్ 5(1) ఏం చెప్పిందంటే హైదరాబాద్ 10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది అని. కానీ విభజన జరిగిన తర్వాత ఏపీకి పలానా ఊరు రాజధాని అని ఆ చట్టంలో ఎక్కడా రాయలేదు. Just new capital for Andhra Pradesh అని మాత్రమే రాశారు తప్ప పేరు మెన్షన్ చేయలేదు. అప్పట్లో 2015లో chandrababu గారి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రకటించింది. అసెంబ్లీలో తీర్మానం కూడా చేశారు. కానీ కేంద్రం నుంచి రావాల్సిన అఫీషియల్ గెజిట్ నోటిఫికేషన్ రాలేదు. అంటే సింపుల్గా చెప్పాలంటే మనం ఇంట్లో పేరు పెట్టుకున్నాం, కానీ రికార్డుల్లో పేరు ఎక్కడా ఎక్కలేదన్నమాట. ఇదే అవకాశాన్ని అడ్డం పెట్టుకొని 2019లో వచ్చిన జగన్ ప్రభుత్వం 3 రాజధానుల పాట పాడింది. చట్టంలో అమరావతి పేరు లేదు కదా, మన ఇష్టం వచ్చినట్లు మార్చుకుంటాం అనే వాదన తెర మీదకి తెచ్చారు. అక్కడి నుంచే అమరావతికి కష్టాలు మొదలయ్యాయి. కానీ ఇప్పుడు ఆ లొసుగును పూర్తి చేసింది కేంద్రం. ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే డిసెంబర్ 2025 పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఈ కథకు శుభం కార్డు పడబోతుంది. మే 8, 2025న మన సీఎం chandrababu గారి నేతృత్వంలో ఏపీ క్యాబినెట్ ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపింది. అయ్యా, విభజన చట్టంలో మన రాజధాని పేరు లేదు, దయచేసి అమరావతి పేరును అందులో చేర్చండి అని కోరారు. దీనికి కేంద్ర న్యాయ మంత్రిత్వ శాఖ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక ప్రధాని మోడీ గారు కూడా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని ఈ పనిని వేగవంతం చేయనున్నారంట. ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మొదట కేంద్రం క్యాబినెట్ ఈ సవరణకు ఆమోదం తెలుపుతుంది. ఆ తర్వాత ఈ వింటర్ సెక్షన్లోనే పార్లమెంట్లో బిల్లు పెడతారు. అక్కడ లోక్సభ, రాజ్యసభలో బిల్లు పాస్ అవగానే రాష్ట్రపతి సంతకం చేస్తారు. ఫైనల్గా అమరావతి రాజధాని అని పేరు స్పష్టంగా పేర్కొంటూ భారత ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ మొత్తం తంతు కేవలం 2 వారాల్లోనే పూర్తవకపోవచ్చని టాక్. అంటే 2026 కొత్త సంవత్సరం వచ్చేలోపు అమరావతికి పర్మనెంట్ పట్టా వచ్చేసినట్టే. సరే, గెజిట్ వస్తే ఏంటి, పేపర్ మీద పేరు వస్తే సీన్ మారుతుందా అని మీరు అడగొచ్చు. అవును, పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ఒక్కసారి పార్లమెంట్లో చట్టం ద్వారా అమరావతి పేరు ఫిక్స్ అయితే రేపొద్దున మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చి మేము రాజధాని మారుస్తాం అని అన్నా, లేదా విశాఖ వెళ్తాం, కర్నూలు వెళ్తాం అంటే కుదరదు. రాజధాని మార్చాలంటే మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పెట్టాలి, లోక్సభ రాజ్యసభలో ఒప్పుకోవాలి. అది అంత ఈజీ కాదు. అంటే అమరావతికి ఒక సేఫ్టీ లాగా పడినట్లే. అసలు దీనివల్ల అమరావతికి లాభాలేంటి? పెట్టుబడులు. ఇన్నాళ్ళు కంపెనీలు ఎందుకు భయపడ్డాయి? రేపు రాజధాని ఉంటుందా లేదా, ఇంకెక్కడికైనా మారుస్తారా నెక్స్ట్ ప్రభుత్వం వస్తే అని భయపడ్డారు. కానీ ఇప్పుడు ఆ భయం పోతుంది. ఇక నిధులు, ప్రపంచ బ్యాంక్ కానీ అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ 15,000 కోట్లు అప్పులు ఇస్తున్నాయంటే దానికి సరైన లీగల్గా ఒక అడ్రస్ ఉండాలి కదా. ఈ గెజిట్ ఆ నమ్మకాన్ని ఇస్తుంది. ఇక కోర్టు కేసులు, రేపు ఎవరైనా కోర్టుకు వెళ్ళినా ఇది పార్లమెంట్ చేసిన చట్టం అని కోర్టులు కూడా చాలా స్ట్రాంగ్గా చెప్పేస్తాయి. సో ఈ మొత్తం ఎపిసోడ్లో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన విషయం మన అమరావతి రైతుల గురించి. 33,000 ఎకరాలు త్యాగం చేశారు. 2019 నుంచి 2024 వరకు వాళ్ళు పడ్డ వేదన అంతా ఇంతా కాదు. లాఠీ దెబ్బలు తిన్నారు, జైలుకు వెళ్ళారు. అలాగే న్యాయస్థానం అంటూ దేవస్థానం అంటూ పాదయాత్ర చేస్తూ పోరాటం ఆపలేదు. ఇప్పుడు chandrababu గారు, మోడీ గారు తీసుకున్న ఈ చర్య ఆ రైతులు పోరాటానికి దక్కిన నిజమైన విజయం అని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు ప్రభుత్వం రెండో విడతగా భూసేకరణ కూడా చేయబోతుంది. ఇన్నాళ్ళు కొంతమంది రైతులు అనుమానంతో భూములు ఇవ్వడానికి భయపడ్డారు. కానీ ఎప్పుడైతే కేంద్రం నుంచి ఈ గెజిట్ వస్తుందో మన రాజధాని ఇక్కడే అని శాశ్వతం అని ఫిక్స్ అయిపోయారు. దీనివల్ల ల్యాండ్ పుల్లింగ్ స్పీడ్ అందుకోవడం కాదు, అక్కడ రియల్ ఎస్టేట్ కానీ అలాగనే కన్స్ట్రక్షన్ కానీ జెట్ స్పీడ్లోకి వెళ్తుంది. అలాగే రైతులు ప్లాట్లకు కూడా మంచి రేట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక రాజకీయంగా చూస్తే కూటమి ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద మైల్ స్టోన్ లాంటిది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. ముఖ్యంగా బీజేపీ మీద ఇన్నాళ్ళు ఉన్న అపవాద తొలగిపోతుంది. విభజన చట్టంలో ఉన్న లోపాలను సరిదిద్దడమే కాదు, అమరావతికి తాము కట్టుబడి ఉన్నామని ప్రూవ్ చేసుకోవడానికి మంచి అవకాశం కేంద్రానికి. అదే సమయంలో గత 5 ఏళ్లుగా మూడు రాజధానుల పేరుతో జరిగిన కాలయాపన ఇక చరిత్రలో ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోతుంది. 2015లో గెజిట్ వచ్చి ఉంటే ఈ 10 ఏళ్లలో అమరావతి హైదరాబాద్ పోటీగా ఉండేదేమో. బెటర్ లేట్ then never అన్నట్టు ఇప్పటికైనా సరైన దారిలో పడింది అనుకోవాలి. సో ఇది సంగతి. రాబోయే 2 వారాల్లో పార్లమెంట్ సాక్షిగా అమరావతికి పట్టాభిషేకం జరగబోతుంది. ఒక రకంగా ఇది ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఒక అడ్రస్ లేని రాష్ట్రంగా కాకుండా ఒక పవర్ఫుల్ రాజధాని ఉన్న రాష్ట్రంగా ఏపీ మళ్ళీ నిలబడబోతుంది. ఈ పరిణామాల మీద మీ అభిప్రాయం ఏంటి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న ఈ నిర్ణయం అమరావతి అభివృద్ధిని ఎంత వేగంగా పరిగెట్టిస్తుంది అని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్స్లో తెలియజేయండి.